తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Kukatpally Sahasra హత్య కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. క్రిమినల్ కావాలనే సహస్రను హత్య చేసినట్టుగా తెలుస్తోంది. బాలుడి ఫోన్లో క్రైమ్ సిరీస్ ఎపిసోడ్లు చాలానే గుర్తించారు పోలీసులు. రాసుకున్న లెటర్కు సహస్ర హత్యకు అసలు సంబంధం లేదు, ఈ హత్య చేయాలన్న ఉద్దేశంతో ఆ లెటర్ రాయలేదు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసే ఆలోచనలో ప్రస్తుతం పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. కూకట్పల్లి బాలిక హత్య కేసు విచారణకు సంబంధించి కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. బ్యాట్ కోసం హత్య అని పోలీసులు చెప్తున్నారు. ఎంఆర్ఎఫ్ బ్యాట్ దొంగిలించడానికి వచ్చాడు, దొంగతనం చేసే సమయంలో సహస్ర కనిపించింది, సహస్ర మీద దాడి చేసి కత్తితో పొడిచి చంపేశాడు అన్నది ఇప్పటి వరకు బయటకు తెలిసిన సమాచారం, పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే బయటకు రానటువంటి ఇప్పటివరకు విషయాలు, విచారణలో ఇప్పుడు తెలుస్తున్నటువంటి విషయాలు చూస్తే ఆశ్చర్యపోతా ఉన్నారు. క్రైమ్ వెబ్ సిరీస్లు చూసి వాటికి ప్రభావితమయ్యాడు ఆ బాలుడు. క్రిమినల్ కావాలనే కోరికతోనే సహస్రను చంపినట్టుగా తెలుస్తోంది. క్రిమినల్ అని పిలిపించుకోవాలన్న ఉద్దేశంతోనే అతడు ఈ విధంగా చేసినట్టుగా తెలుస్తోంది. అతడి ఫోన్ మొత్తం కూడా క్రైమ్కు సంబంధించిన ఎపిసోడ్లో ఉన్నాయి. క్రైమ్ చేయాల్సినటువంటి ఏవైతే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్లో వెబ్ సిరీస్లు ఉంటాయో, తర్వాత క్రైమ్ను ప్రోత్సహించినటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో ఆ వీడియోలే అతని ఫోన్లో గుర్తించినట్టుగా తెలుస్తోంది. సహస్ర హత్యకు బాలుడు ఏదైతే లెటర్ రాసుకున్నాడో ఆ లెటర్ కూడా ఏమాత్రం ఈ హత్యకు సంబంధం లేదు అన్నట్టుగా తెలుస్తోంది. 2 నెలల క్రితం ఏదో ఒక ఇంట్లో చోరీ చేసి ప్లాన్ అమలు చేయాలని ఆ లెటర్ రాసుకున్నట్టుగా తెలుస్తోంది. అతడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసేందుకు పోలీసులు యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. నిజంగానే పోలీసులు ముందుగా చెప్పింది ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసం వచ్చాడు, బ్యాట్ మీద అతను కన్నుబడింది, ఆ బ్యాట్ దొంగతనం చేయడం కోసం వచ్చాడు అని పోలీసులు చెప్పారు. ఆ దొంగతనం చేసి వస్తున్న సమయంలో సహస్ర మీద ఈ విధంగా కత్తితో పొడిచి చంపాడు. ఎందుకంటే తన తల్లిదండ్రులకి చెప్తానని బెదిరించింది కాబట్టి ఈ విషయం ఎక్కడ బయటకు తెలిసిపోతున్న ఉద్దేశంతో బయటకు రాకుండా ఈ వ్యవహారం ఎక్కడ ఎవరికి తెలియకుండా ఉండాలంటే సహస్రను చంపాలనుకున్నాడు. తనతో తెచ్చుకున్నటువంటి కత్తిని ఉపయోగించి గొంతు మీద కోసి కడుపు మీద ఆ కత్తితో పొడిచి పొడిచి సహస్రను చంపిన పరిస్థితుంది. కానీ బ్యాట్ కోసం కాదు అన్నది కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి విషయం. ఎందుకంటే గతంలో అతను రాసినటువంటి లెటర్ కూడా వచ్చింది. ఆ లెటర్ కూడా ఎక్కడ చూసినా సరే ఎంఆర్ఎఫ్ బ్యాట్ ప్రస్తావన లేదు. ముందు నుంచి ఫస్ట్ లైన్ నుంచి లాస్ట్ లెటర్ వరకు చూసుకుంటే ఎక్కడ కూడా ఎంఆర్ఎఫ్ బ్యాట్ లేదు. ఫస్ట్ గో హోమ్ అన్నాడు, టేక్ గ్యాస్ అండ్ టేబుల్ అన్నాడు, నెక్స్ట్ కీప్ the door అన్నాడు, తర్వాత ఫైర్ అన్నాడు, కీప్ లాక్ the gas అన్నాడు, కట్ విత్ నైఫ్ అన్నాడు. తన వెంట తెచ్చుకున్న నైఫ్ ఉంది కదా, దానికి సంబంధించి కూడా ఇక్కడ రాసుకున్నాడు. After cutting the lock take money, next keep gas on it the stage, leak the gas, ఇవన్నీ రాశాడు. తర్వాత home and lock it, mission done, ఇవన్నీ రాసుకున్నాడు. నిజంగా ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసమే పోలీసులు చెప్తున్నారు కదా, ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసమే వచ్చాడు, బ్యాట్ దొంగతనం చేయడం కోసమే వచ్చాడు అనుకుంటే ఈ లెటర్ రాసింది, ఈ స్టెప్ బై స్టెప్ ఏదైతే రాసుకున్నాడో అది కేవలం ఈ దొంగతనం కోసమే అనుకుంటే ఎంఆర్ఎఫ్ బ్యాట్ ప్రస్తావన ఉండేది. కానీ ఈ దొంగతనానికి ఇప్పుడు ఈ సహస్రను చంపిన కేసుకు ఈ మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఈ లెటర్కు ఏమాత్రం సంబంధం లేదు. ఇది ఎప్పుడో 2 నెలల క్రితమే రాసుకున్నాడు. అప్పుడు ఒకసారి దొంగతనానికి ప్రయత్నం చేసినప్పుడు అది రాసుకున్నటువంటి కాగితం, ఆ స్టెప్ బై స్టెప్ రాసుకున్నటువంటి విషయానికి సంబంధించి ఆ 2 నెలల క్రితం తను వేసుకున్నటువంటి ప్లాన్కి సంబంధించి పేపర్ ఇది. సహస్ర మర్డర్ కేసుకి ఈ పేపర్కి ఇప్పుడు రాసుకున్నటువంటి ఈ స్క్రిప్ట్కి ఏమాత్రం సంబంధం లేదు అన్నది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు పోలీసుల విచారణలో తేలుతుంది ఏంటంటే, అతడి ఫోన్ చెక్ చేశారు. అతడి దగ్గర ఫోన్ ఉంది. వాళ్ళ తల్లి కూడా మందలించింది, ఎప్పుడు ఫోన్ చూస్తుంటావు, పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూస్తుంటావు, క్రైమ్ వీడియోలన్నీ చేస్తుంటావు అని చెప్పి ఫోన్ కూడా ఒక సందర్భంలో లాక్కుందంట. ఆ ఫోన్ పరిశీలిస్తే అందులో మొత్తం కూడా అతను చూసినటువంటి ఆ క్రైమ్ హిస్టరీ మొత్తం ఒకసారి చూస్తే, యూట్యూబ్ చూసినటువంటి వీడియోలు కావచ్చు, మిగతా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో చూసిన వీడియోలు కావచ్చు, అన్నీ క్రైమ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మర్డర్లు చేయాలి, ఏ విధంగా చేసి తప్పించుకోవాలి, అలాంటి దారుణమైనటువంటి వీడియోలు ఉన్నాయి. దొంగతనం ఎట్లా చేయాలి, హత్య ఎట్లా చేయాలి, చేసిన తర్వాత ఏ విధంగా తెలివిగా తప్పించుకోవాలి, ఇవన్నీ వాటిని తెలియజేసే విధంగా ఆ వీడియోలు చూసి పోలీసులే షాక్ అయిపోతున్న పరిస్థితి ఉంది. కేవలం నేను ఒక క్రిమినల్ని, నేను ఏదైనా చేయగలను, ఏది చేసినా నేను తప్పించుకోగలను, ఇలాంటి మైండ్ సెట్ ఆ బాలుడిలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి ఆలోచన ధోరణి అతనిలో పేరుకుపోయినట్టుగా తెలుస్తోంది. నేను క్రిమినల్ని, నేను క్రిమినల్ అని చెప్పి నిరూపించుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తూ ఉంటారు కదా, చాలా తెలివిగా మర్డర్లు చేసేసి పోలీసులకు చుక్కలు చూపిస్తున్న క్రిమినల్ అని చెప్పి ఇలాంటి వెబ్ సిరీస్లు ఎపిసోడ్లు ఉంటాయి. పోలీసులు ఆ క్రిమినల్ని పట్టుకోవడానికి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ వాడిని పట్టుకోవడం ఎప్పుడో క్లైమాక్స్లో పట్టుకుంటారు. మనం చూసే సినిమాల్లో అలాగే చేస్తాయి. ఎప్పుడో క్లైమాక్స్లో వీడు హంతకుడు, వీడే చంపింది, వీడే మర్డర్లు చేసిందని చెప్పి లాస్ట్ క్లైమాక్స్లో కనుక్కుంటారు కదా. సో అలాంటి వీడియోలే ఇతను చూసినటువంటి పరిస్థితి ఉంది. అంటే నేను ఒక పేరు మోసిన క్రిమినల్గా పేరు తెచ్చుకోవాలి, నేను ఎక్కడా దొరకకూడదు, ఇన్వెస్టిగేట్ చేసే వాళ్ళకి చెమటలు పట్టాలని కనుక్కోవాలంటే, సో అలాంటి వీడియోలు చూసి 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 అతని మైండ్ సెట్, అతని క్రిమినల్ మైండ్ సెట్, అతని సైకో బిహేవియర్ ఆ విధంగా మారిపోయినట్టుగా కనిపిస్తోంది. ఇవన్నీ తాజాగా పోలీసుల విచారణలో వెలుగులోకి వస్తున్నాయి. బ్యాట్ కోసం మాత్రం కాదు, నిజంగా బ్యాట్ కోసం అయితే ఆ లెటర్లో రాసి ఉంటుంది, ఎంఆర్ఎఫ్ బ్యాట్ అని రాసి ఉంటుంది. కానీ ఈ పేపర్ ఎప్పుడుదో అతనింట్లోనే దొరికింది.
సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన రాసుకున్నాడా అనుకున్నారు, కాదు. సో డెఫినెట్గా నేను ఒక క్రిమినల్ లాగా ప్రాజెక్ట్ కావాలి, నేను ఒక పేరు మోసిన క్రిమినల్ లాగా తయారు కావాలని చెప్పి చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. నిజంగా బాలల్లో నేరాలకు పాల్పడే ధోరణి విపరీతంగా పెరిగిపోతోంది అనటానికి ఈ ఘటన ఒక నిదర్శనంగా నిలుస్తోంది. ఫోన్లో అశ్లీల దృశ్యాలు చూస్తున్నారు, మత్తు పదార్థాలు, క్రైమ్ వెబ్ సిరీస్లు ఇవన్నీ చూసి చెడిపోతూ ఉన్నారు, వికృత చేష్టలకు పాల్పడతా ఉన్నారు పిల్లలు. తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉంటుందా, దీనికి ఇది కూడా ఒక కారణం. అసలు పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, స్కూల్కి పోతున్నారా లేదా, స్కూల్లో ఏం చేస్తూ ఉన్నారు, ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వీడియోలు చూస్తూ ఉన్నారు, ఫోన్ పట్టుకుని ఏం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల బాధ్యత ఉంది. తల్లిదండ్రులు ఒక పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని ఒక కంట కనిపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ తల్లిదండ్రులు పూర్తిగా విస్మరిస్తూ ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు కూడా ఇద్దరు కూడా జాబ్ హోల్డర్స్ అయి ఉండి పొద్దునుంచి సాయంత్రం వరకు వాళ్ళ జాబుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోతారు, రాత్రి ఇంటికి వస్తారు. ఆ సమయానికి వీడు అసలు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నాడు కూడా చాలామంది పట్టించుకోవట్లా. వీడు స్కూల్లో చదువుకోవడానికి పోతా ఉన్నాడా, స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎటు వెళ్తా ఉన్నాడు, ఇవి కనీసం చాలామంది తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. పిల్లల మీద ఒక కంట కనిపెట్టడం కూడా తల్లిదండ్రుల బాధ్యత. దాన్ని విస్మరించడం వల్లే పిల్లలు పెడదారిన పడతా ఉన్నారు. ఇలాంటి క్రైములు చేయటానికి కూడా వెనకాటం లేదు. తల్లిదండ్రులు ఈ పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఇంకా వత్తాసు పలికే తల్లిదండ్రులే ఉన్నారు మన సమాజంలో. వాళ్ళు వెనకేసుకొచ్చే పిల్లలే ఉన్నారు. వాడు ఏమంత పెద్ద తప్పు చేశాడని చెప్పి వెనకేసుకొచ్చే తల్లిదండ్రులు ఇంకా ఉన్నారు. వాళ్ళని మందలించడానికి కూడా చాలామంది తల్లిదండ్రులు ఇష్టపడటంలా. వాళ్ళు చిన్న తప్పే చిన్న తప్పే అని చెప్పి వాళ్ళు ఆ విధంగా వెనకేసుకురావటం వల్ల, వాళ్ళని విధంగా ప్రోత్సహించడం వల్ల ఆ చిన్న తప్పు ఈరోజు పెద్ద తప్పు అయి కూర్చుంది. వాళ్ళు జైళ్ళలో మగ్గాల్సిన పరిస్థితి తీసుకొస్తా ఉంది. పిల్లల్ని మీరు వెనకేసుకు రావటం వల్ల, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలియకపోవటం వల్ల, మీరు నచ్చజెప్పకపోవటం వల్ల, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదని చెప్పకపోవటం వల్ల చాలామంది పిల్లలు ఈ విధంగా జైళ్ల పాలవుతున్నారు, పెద్ద తప్పులు చేసే స్థాయికి ఎదుగుతున్నారు, క్రిమినల్గా తయారైపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తల్లిదండ్రులు, స్కూల్లో ఉన్నటువంటి టీచర్సు, వీళ్ళందరి బాధ్యత ఉంది. వాళ్ళని కనిపెట్టాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళని సరైన దారిలో నడిపించాల్సిన బాధ్యత కూడా ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు పిల్లల్లో నేర ప్రవృత్తి పెరగటం, ఇంత పెద్ద దారుణాలు చేసే స్థాయికి పోవటం అనేది డెఫినెట్గా అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్పందించండి. తల్లిదండ్రులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ బాలుడిని ఇంత నేర ప్రవృత్తి కలిగి ఉండటాన్ని తల్లిదండ్రులది బాధ్యత ఉంది అని మీరు భావిస్తున్నారా లేదా? తల్లిదండ్రులు వ్యవహార శైలి కూడా ఒక కారణమని భావిస్తూ ఉన్నారా లేదా? ఇక్కడ ఈ బాలుడి కేసులో తండ్రి మద్యానికి బానిసైపోయాడు, పట్టించుకోడు. తల్లేమో జాబ్ కోసం వెళ్తూ ఉంటుంది, సాయంత్రం వస్తూ ఉంటుంది. మరి వీడిని సరైన దారిలో పెట్టకపోవటం ఒక బాధ్యత లేని తనం కాదా? ఆ తల్లిదండ్రుల బాధ్యత ఉంది కదా. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు స్పందించండి. తల్లిదండ్రులది బాధ్యత ఉందా లేదా అన్న విషయానికి సంబంధించి మీరేం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి.